Audio Jungle. Audio Jungle.
Hi అండి, నమస్తే. నేను మీ సనాని. Welcome back to my channel SANA SAI OFFICIAL. Friends, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. ఈరోజు వీడియోలో సింపుల్ అండ్ టేస్టీగా చేసుకునే రొయ్యల వేపుడు ఎలా చేసుకోవాలో మీకు చూపిపోతున్నాను. చాలా చాలా బాగుంటుందండి. ఈ ప్రాన్స్ ఫ్రై డ్రైగా లేకుండా వెట్గా వస్తుందండి. కొంచెం గ్రేవీ గ్రేవీగా ఉంటుంది. అన్నంలోకైనా కలుపుకొని తినడానికి వీలుగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, డెఫినెట్గా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి. సో ఇంకా లేట్ చేయకుండా నోరూరించే రొయ్యల వేపుడు ఎలా చేయాలో చూసేద్దాము పదండి. ఫస్ట్ రొయ్యల్ని నీట్గా 3 టైమ్స్ వాష్ చేసుకోవాలి. ఫోర్త్ టైం పసుపు, ఉప్పు, కొంచెం నిమ్మరసంతో వాష్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల రొయ్యల్లో ఉండే నీచు వాసన లేకుండా ఉంటుంది. వాష్ చేసుకున్న తరువాత ఆ రొయ్యల్లో కొంచెం పసుపు, ఉప్పు, కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఉడకబెట్టుకోవాలి. ఉడికించుకున్న తరువాత ఒక కడాయి తీసుకొని ఆయిల్ వేసి ఆనియన్స్ వేసి వేగించుకోవాలండి. బాగా గోల్డ్ కలర్ వచ్చేదాకా వేగించుకోవాలి. గోల్డ్ కలర్ వస్తే ఆనియన్స్ ఏ కర్రీ అయినా టేస్ట్ సూపర్గా ఉంటుందండి. ఆనియన్స్ బాగా వేగితేనే కర్రీ బాగుంటుంది. గోల్డ్ కలర్ వచ్చేదాకా వేగించుకోవాలి. ఈ వీడియోకైతే ఒక లైక్ ఇవ్వండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా బాగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత దాంట్లోకైతే అల్లం పేస్ట్ యాడ్ చేస్తున్నానండి. జింజర్ గార్లిక్ పేస్ట్ అది యాడ్ చేసుకొని అది కూడా బాగా వేగనీయాలి. టమోటాస్ వేయక ముందే వేసుకోండి జింజర్ గార్లిక్ పేస్ట్, బాగా వేగుతుంది. టమోటాస్ వేసిన తర్వాత వేస్తే ఇంకా అదే స్మెల్ ఉంటుంది. సో అందుకని టమోటాస్ వేయక ముందే, అంటే ఆనియన్స్ వేగించుకున్న తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకోండి ఏ కర్రీలో అయినా అండి. టమోటాస్ యాడ్ చేసిన తర్వాత యాడ్ చేస్తే ఇంకా జింజర్ గార్లిక్ పేస్ట్ స్మెల్లే ఉంటుంది కర్రీలో, అందుకని. ఇంకా దాని తర్వాత అయితే టమోటాస్ యాడ్ చేశాను. బాగా వేగించుకున్న తర్వాత ఇలా బాగా వేయించుకోవాలండి. బాగా వేయించుకున్న తరువాత పసుపు, కారం, సాల్ట్, ధనియాల పొడి ఇవన్నీ వేసి బాగా వేగనిచ్చాలి. ఇలా బాగా వేయించుకున్న తర్వాత ఇందులోకైతే ఉడకబెట్టుకున్న రొయ్యల్ని యాడ్ చేయాలి. 50% ఉడికిపోయి ఉంటాయండి రొయ్యలు, ఇంకా 50% అయితే ఉడికించుకోవాలి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఇంట్లో, డెఫినెట్గా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. రొయ్యలు యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. మసాలా అంతా రొయ్యలకి పట్టేటట్టు అలా మిక్స్ చేసుకుంటేనే టేస్ట్ అంతా, మసాలా టేస్ట్ అంతా రొయ్యల్లోకి ఊరుతుంది. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. అంటే 50% ఉడకాలి అని చెప్పాను కదా, సో అందుకోసం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. వాటర్ యాడ్ చేసిన తర్వాత బాగా మిక్స్ చేసి ఒక 5 to 10 minutes ఉడికించుకుంటే సరిపోతుంది. ఇందులోకైతే కొంచెం గరం మసాలా పౌడర్ యాడ్ చేస్తున్నాను టేస్ట్కి. నేను ఆచి గరం మసాలా పౌడర్ అయితే యూస్ చేస్తానండి, కొంచెం వేసుకుంటున్నాను. కొంచెం గరం మసాలా యాడ్ చేసి కొంచెం పెప్పర్ పౌడర్ కూడా యాడ్ చేసుకోండి, సూపర్గా ఉంటుంది.
అది కూడా ఆచి కంపెనీనే వాడతానండి పెప్పర్ పౌడర్ కూడా. ఈ రెండు యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసి ఒక 5 to 10 minutes ఉడికించుకుంటే సరిపోతుందండి. రొయ్యల వేపుడు రెడీ అయిపోతుంది. కొంచెం సేపు మూత పెట్టుకొని ఒక 5 to 10 minutes ఉడికించుకుంటే సరిపోతుంది. గ్రేవీ ఉడికేటప్పుడు కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కొత్తిమీర యాడ్ చేసుకొని ఒక 2 to 3 minutes roast చేసుకుంటే రెడీ అయిపోతుందండి. ఫైనల్లీ రొయ్యల వేపుడు రెడీ అయిపోయిందండి. ఇందులోకైతే కాంబినేషన్ రసం అయితే సూపర్గా ఉంటుందండి. అన్నం వేసుకొని రసం వేసుకొని ఈ రొయ్యల వేపుడు నంచుకుంటుంటే టేస్ట్ అయితే అదిరిపోద్దండి. మీరు ఒకసారి ట్రై చేయండి డెఫినెట్గా. ఈ వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి మర్చిపోకుండా. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. యమ్మీ అండ్ టేస్టీగా ఉండే రొయ్యల వేపుడు ready. Bye friends, stay tune.